om శ్రీమాత్రే నమః. Sri Lalitha Sahasranama Stotram 26వ శ్లోకం. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత. పరమేశ్వరి రథం సాక్షాత్ శ్రీచక్రం, అమ్మ నివాస స్థానం. బిందువు నుండి భూపురం వరకు వ్యాపించి ఉంటుంది. 10 యోజనాల ఎత్తు, 4 యోజనాల విస్తీర్ణం కలది శ్రీచక్రం. 9 ఆవరణలతో కూడినది శ్రీచక్రం. ఈ 9 ఆవరణలను అర్చించుటయే శ్రీచక్ర నవావరణార్చన. ఇది అమ్మకు ప్రియమైన అర్చన. బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్ర నాగదళ షోడశ పత్రయుక్తం వృత్తత్రయంచ ధరణీ సదనత్రయంచ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయాః. భూపురం నుండి బిందువు వరకు 9 ప్రాకారాలు. భూపురం త్రైలోక్యమోహన చక్రం అంటే 3 సమాంతర రేఖలతో కూడిన చతురస్రాకారం. ఆ 3 సమాంతర రేఖలు ప్రథమ రేఖ అష్టసిద్ధులు, ద్వితీయ రేఖ అష్టమాతృకలు, తృతీయ రేఖ ముద్రాశక్తులు. వీటికి అధిదేవత త్రిపురాయోగిని. ఇక రెండవ ప్రాకారం షోడశ దళం అంటే 16 రేకులు గల వృత్తం, సర్వాశాపరిపూరక చక్రం. ఇవి 16 చంద్రకళలకు సంకేతం. అధిదేవత త్రిపురేశి గుప్తయోగిని. మూడవ ప్రాకారం అష్టదళం అంటే 8 రేకులు గల వృత్తం, సర్వ సంక్షోభణా చక్రానికి సంకేతం. ఇందులో అష్టమూర్తులు, అధిదేవత త్రిపుర సుందరి గుప్తతర యోగిని. 14 చిన్న త్రిపులాలతో కూడినది చతుర్దశారం.
ఈ ఆవరణ సర్వ సౌభాగ్యదాయక చక్రం. ఇందులో 14 లోకాలు. అధిదేవత త్రిపురవాసిని సంప్రదాయ యోగిని. ఐదవ ఆవరణ బహిర్దశారం, అంటే 10 చిన్న త్రిభుజాలు. సర్వార్థ సాధక చక్రం. దశావతారాలు ఇందులో ఉంటాయి. త్రిపురాశ్రీ అధిదేవత కులోత్తీర్ణ యోగిని. ఇక ఆరవ ఆవరణ అంతర్దశారం, 10 చిన్న త్రిభుజాలు. సర్వరక్షాకర చక్రం సంకేతం. ఇందులో అగ్నికళలు. వీటికి అధిదేవత త్రిపురమాలిని నిగర్భయోగిని. ఇక ఏడవ ఆవరణ అష్టకోణం, అంటే 8 చిన్న త్రిభుజాలు ఉంటాయి ఇందులో. సర్వరోగహర చక్రం. అష్టవసువులు వాగ్దేవతలు ఇందులో ఉంటారు. త్రిపురాసిద్ధి అధిదేవత రహస్యయోగిని. ఇక ఎనిమిదవ ప్రాకారం లేదా ఆవరణం త్రికోణం, అంటే మధ్యనున్న ఒక త్రిభుజం. సర్వసిద్ధిప్రద చక్రం. అధిదేవత త్రిపురాంబ అతి రహస్యయోగిని. ఇందులో త్రిపుటి, కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని. ఇక ఆఖరి ఆవరణం బిందువు. ఇది సర్వానందమయ చక్రం. పరబ్రహ్మం. అధిదేవత మహాత్రిపుర సుందరి పరాపర రహస్యయోగిని. సమస్త దేవతా పరివారముతోనూ సర్వాయుధములతోనూ నిండి ఉండును. అందుకే అమ్మ చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. om ఐం హ్రీం శ్రీం చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృతాయై నమః. గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. శబ్దశక్తికి సంకేతం గేయం. సమస్త విద్యలకు రూపం సరస్వతి. ఆమెయే శ్యామలాదేవి. చింతామణి గృహమునకు వాయువ్య దిశలో గేయచక్రం కలదు. 7 పర్వములను కలది. ఈ 7 ఆవరణములలో పంచబాణములు, అష్టమాతృకలు, వామ జ్యేష్ఠ రౌద్రాది 16 శక్తులు, అష్టభైరవులు, మాతంగి దేవతలు విరాజమానులై ఉన్నారు. దీనికి 7వ ఆవరణలో శ్యామలాదేవి ప్రకాశిస్తూ ఉంది.
మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి అని కాళిదాసు శ్యామలాదేవిని మాతంగ కన్యగా స్మరించారు. మాతంగ కన్య అయినను శ్యామలా అయినను నాదశక్తికి ప్రతీకలే. ఆమె అధిరోహించినదే గేయచక్రం. శ్రీచక్రంలో నుండి సంకల్పమాత్రమున ఉద్భవించినది గేయచక్రం. కృష్ణస్తు శ్యామలం అనుటచే శ్రీకృష్ణుడు శ్యామలాదేవి అంశం, హంస విచక్షణకు సంకేతం. దీని ఫలితమే పరమేశ్వరికి మంత్రిణీదేవి శ్యామలాదేవి. ఇట్టి శ్యామలాదేవి గేయచక్రమను రథమును ఎక్కి అమ్మను సేవిస్తూ ఉంది. అందుకే అమ్మ గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత. om ఐం హ్రీం శ్రీం గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవితాయై నమః.